Hi guys, welcome to third 10 minutes of this chapter cell cycle and cell division. So last వీడియోలో s phase start చేసాం జస్ట్. ఇప్పుడు మళ్ళీ నేను s phase first నుంచి చెప్తానని చెప్పాను కదా, చెప్తాను. S phase G1 phase తర్వాత వస్తుంది కాబట్టి పోస్ట్ G1 అని, G2 ముందు వస్తుంది కాబట్టి ప్రీ G2 అని అంటాం. ఎస్ ఫేజ్లో DNA replication జరుగుతుంది. అది ఎలా జరుగుతుందో కూడా నేను చెప్తాను. జెనెటిక్ మెటీరియల్ అనేది న్యూక్లియస్లో ఉంటుంది కాబట్టి DNA replication కూడా న్యూక్లియస్లో జరుగుతుంది. సైమల్టేనియస్గా సైటోప్లాజంలో కూడా సెంట్రియోల్ డూప్లికేషన్ జరుగుతుంది. ఇక్కడ చిన్న ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఎనిమల్స్లో సెంట్రియోల్స్ ఉంటాయి కానీ ప్లాంట్ సెల్స్లో సెంట్రియోల్స్ ఉండవు. ఇప్పుడు అంటే దాని అర్థం ప్లాంట్స్లో మరి cell division ఎలా జరుగుతుంది? ఇప్పుడు సెంట్రియోల్ ఎందుకు క్రోమోజోమ్స్ని స్ప్లిట్ చేయడానికి, స్పిండిల్ ఫైబర్స్ ఫామ్ చేయడానికి సెంట్రియోల్ అనేది ఉపయోగపడుతుంది. ఎనిమల్ సెల్స్లో ఓకే, కానీ ప్లాంట్ సెల్స్లో ఎలా అంటే సెంట్రియోల్స్ లేకపోయినా మైక్రోట్యూబ్యూల్ ఆర్గనైజింగ్ సెంటర్స్ అని ఉంటాయి ప్లాంట్స్లో. ప్లస్ G2 ఫేజ్లో ట్యూబ్యులిన్ ప్రోటీన్ అని ఒకటి ఫామ్ అవుతుంది, అది కూడా ప్లాంట్ సెల్స్లో సెల్ డివైడ్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఎస్ ఫేజ్లో G1 ఫేజ్లో చెప్పాను కదా ప్రోటీన్ సింథసిస్కి ఎక్సెప్షన్ ఉందని, అదే ఎస్ ఫేజ్లో హిస్టోన్ ప్రోటీన్ సింథసిస్ జరుగుతాయి అనమాట. హిస్టోన్ ప్రోటీన్స్ ఎందుకంటే DNA replication అయిన తర్వాత ప్యాకేజింగ్ ఆఫ్ డిఎన్ఏకి హిస్టోన్ ప్రోటీన్స్ అవసరం అవుతాయి. ఇవి మీరు ఫర్దర్ చాప్టర్స్లో హిస్టోన్ ప్రోటీన్స్ కోసం ఇంకా క్లియర్గా చెప్తాను. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్స్. బాగా ఇంపార్టెంట్ పాయింట్ అంటే క్వశ్చన్స్ వచ్చే పాయింట్స్ ఏంటంటే ఇవి రెండు. Chromosome number remains same. S ఫేజ్లో క్రోమోజోమ్ నెంబర్ అనేది మారదు మొత్తం మైటోసిస్లో. DNA కంటెంట్ మాత్రం డూప్లికేట్ అవుతుంది. ఈ టూ లైన్స్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్, ఇది అర్థం చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. మళ్ళీ చెప్తున్నాను, chromosome number remains same and DNA content duplicates. ఇప్పుడు ఈ రెండు ఎస్ ఫేజ్లో జరుగుతాయి అని ఎన్సీఈఆర్టీలో ఉంటుంది. అసలు ఈ రెండు ఎలా జరుగుతాయో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ డయాగ్రమాటిక్ రిప్రజెంటేషన్ ద్వారా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఈ డయాగ్రామ్స్ అంత క్లియర్గా లేవు కాబట్టి నేను మీకు చిన్నగా రఫ్ పేజ్లో రాసి చెప్తాను చూడండి. ఇప్పుడు ఏదైనా ఒక సెల్ డివైడ్ అవ్వక ముందు, అంటే నార్మల్ స్టేట్లో ఉన్నప్పుడు సెల్ అనుకుందాం, డివిజన్ పని కాదు ఏం కాదు, జనరల్గా ఉందంతే ఈ సెల్. ఇది న్యూక్లియస్ అనుకుందాం, సో ఇది సెల్ అనుకుందాం. మీకు అర్థం కావడం కోసం పెద్దగా వేస్తున్నాను. సో జెనెటిక్ మెటీరియల్ అనేది సెల్ ఏ డివిజన్ అవ్వకుండా ఉన్నప్పుడు న్యూక్లియస్లో ఉన్న జెనెటిక్ మెటీరియల్ ఇలా లూజ్గా థ్రెడ్స్లా ఉంటుందన్నమాట. ఒక కొన్ని నూడిల్స్ని తీసిన అలా పెడితే ఎలా ఉంటుంది, అలా ఉంటుంది జెనెటిక్ మెటీరియల్ అనేది. ఎప్పుడైతే సెల్ డివైడ్ అవ్వాలనుకుంటుందో అప్పుడు ఈ జెనెటిక్ మెటీరియల్ అనేది కండెన్స్ అవుతుందన్నమాట. So it condenses during cell division.
ఏ విధంగా కండెన్స్ అవుతుంది? సో రైటింగ్ అంత మంచిగా లేదు, ట్రై టు అండర్స్టాండ్. నేను ఓరల్గా కూడా చెప్తాను కాబట్టి. సో ఇదే న్యూక్లియస్ అనుకోవచ్చు. నేను సెల్ వేయట్లేదు, ఓన్లీ న్యూక్లియసే వేస్తున్నాను. సో ఈ జెనెటిక్ మెటీరియల్ అనేది ఇలా కండెన్స్ అవుతుంది అనమాట. ఓకే, ఎప్పుడైతే జెనెటిక్ మెటీరియల్ ఇలా లూజ్గా ఉంటుందో దాన్ని క్రొమాటిన్ అంటాం మనం. ఓకేనా? ఈ జెనెటిక్ మెటీరియల్ ఎప్పుడైతే కండెన్స్ అయ్యి ఇలా ఒక థ్రెడ్ లాగా, విజిబుల్ థ్రెడ్ లాగా ఫామ్ అవుతుందో దీన్నే మనం క్రోమోజోమ్ అంటాం. ఓకే, ఈ సింగిల్ ఇక్కడ థ్రెడ్, ఇది సింగిల్గా ఉంది కదా థ్రెడ్, ఇది ఈ సింగిల్ థ్రెడ్నే మనం క్రొమాటిడ్ అంటాం. ఓకేనా? So this is a chromosome with one chromatid. ఇక్కడ నేను స్లోగా చెప్పినా పర్వాలేదు అనిపిస్తుంది, ఎందుకంటే s phase ఇది అర్థం అవుతే మొత్తం cell cycle and cell division chapter ఈజీగా ఉంటుంది. So this is a chromosome with one chromatid. ఇప్పుడు ఇది డిప్లాయిడ్ సెల్. డిప్లాయిడ్ మైటోసిస్ కోసం మాట్లాడుకుంటున్నాం కాబట్టి డిప్లాయిడ్ సెల్. డిప్లాయిడ్ అంటే 2n. డిప్లాయిడ్ని మనం 2nతో రిప్రజెంట్ చేస్తాం. Two sets of chromosome, two sets of chromosomes ఉన్నప్పుడే డిప్లాయిడ్ అంటాం. అంటే చెప్తాను చూడండి, 1 chromosome, 2 chromosome, third chromosome, fourth chromosome, fifth chromosome, ఇలా 23 క్రోమోజోమ్స్ ఉంటాయి. ఇది వన్ సెట్. ఇంకొక సెట్ అంటే 1 1 dash, 2 2 dash, 3 3 dash, 4 4 dash, అలా 23 23 డాష్, అంటే 2n 46 chromosomes. DNA content ఇది సి. డిఎన్ఏ కంటెంట్ని సి అనుకోవచ్చు. డిఎన్ఏ కంటెంట్ని పీకోగ్రామ్స్లో చూస్తారన్నమాట. సో ఇక్కడ 20 పీకోగ్రామ్స్ ఉందనుకోవచ్చు. డిఎన్ఏ కంటెంట్ ఇక్కడ సి ఉందనుకోవచ్చు. ఓకేనా? లేదా సి అనుకోవచ్చు, ఎక్స్ అనుకోవచ్చు, వై అనుకోవచ్చు, జెడ్ అనుకోవచ్చు. ఇది సి అనుకోవచ్చు. dna replication అయిన తర్వాత ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చి అసలు డిఎన్ఏ రెప్లికేషనే ఎలా అవుతుంది అన్నది ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ కాదు, అది వేరే చాప్టర్లో ఉంటుంది. ఇక్కడ dna replication అవుతుంది, మెయిన్ కాన్సెప్ట్ ఏంటి? క్రోమోజోమ్ నెంబర్ రెడ్యూస్ అవ్వట్లేదు, కానీ డిఎన్ఏ కంటెంట్ అనేది డబుల్ అవుతుంది. అది మన మెయిన్ కాన్సెప్ట్. సో మనం దానికి స్టిక్ అయి ఉందాం. dna replication అయిన తర్వాత ఈ క్రోమాటిడ్కి, ఇది క్రోమోజోమ్ విత్ వన్ క్రోమాటిడ్, ఈ క్రోమాటిడ్కి సేమ్ అలాంటిదే ఇంకొక క్రోమాటిడ్ రెప్లికేట్ అవుతుందన్నమాట. అది dna replication అంటే. ఓకేనా? నేను ఓకే, ఇది న్యూక్లియస్.
సో ఇది రెప్లికేట్ అయిన క్రోమోజోమ్, అర్థమైంది కదా. ఇక్కడ ఏంటంటే 2 క్రోమాటిడ్స్ ఉన్నాయి, ఇదొక క్రోమాటిడ్, ఇదొక క్రోమాటిడ్. ఇప్పుడు ఈ రెండు క్రోమాటిడ్స్ని మనం సిస్టర్ క్రోమాటిడ్స్ అని అంటాం అనమాట. ఈ సిస్టర్ క్రోమాటిడ్స్ అన్న టర్మ్ ఎన్న ఫేజ్లో యూజ్ అవుతుంది. చూడండి, ఈ రెండు సిస్టర్ క్రోమాటిడ్స్, ఇక్కడ chromosome with 2 chromatids 2NA, ఇక్కడ కూడా 2 సెట్స్ ఆఫ్ క్రోమోజోమ్స్. అది కూడా ఎలాగో నేను చెప్తాను. సో ఈ 1లా ఉన్న క్రోమోజోము రెప్లికేట్ అయిన తర్వాత ఇది 1, ఇది 2, 1 డాష్, 2 డాష్, అలా 23, 23 డాష్, అంటే 46 క్రోమోజోమ్స్ అనేవి అలానే ఉన్నాయి. క్రోమోజోమ్ నెంబరు రెడ్యూస్ అవ్వలేదు, అలాగని ఇంక్రీజ్ అవ్వలేదు. 46 క్రోమోజోమ్స్ 46 క్రోమోజోమ్లానే ఉన్నాయి. కానీ ఈ ఒక్క క్రోమోజోమ్లో సి అనే కంటెంట్ స్టోర్ అయితే అదే క్రోమోజోమ్ రెప్లికేట్ అయిన తర్వాత 2C కంటెంట్ని స్టోర్ చేసుకుంటుంది. అర్థమైంది కదా డిఎన్ఏ కంటెంట్ ఎలా డబుల్ అవుతుందో. ఇప్పుడు ఇది సరే, ఇది ఒక డబ్బా అనుకోవచ్చు, 1 అనేది ఒక డబ్బా, 2 అనేది ఒక డబ్బా అనుకోవచ్చు. ఇప్పుడు 1 అనే డబ్బాలో 5 చాక్లెట్స్ స్టోర్ చేస్తాను నేను. ఇప్పుడు 1 డబ్బాని నేను రెప్లికేట్ చేసిన తర్వాత 10 చాక్లెట్స్ స్టోర్ చేస్తాను, అంతే కదా. ఇప్పుడు 1 ఎంత ఉందో దాని రెప్లికేషన్ కూడా అంతే నేను రెప్లికేట్ చేస్తాను ఈక్వల్గా. అప్పుడు 10 చాక్లెట్స్ స్టోర్ చేసుకుంటుంది ఆటోమేటిక్గా. సేమ్ ఇదే అనాలజీ డిఎన్ఏ కంటెంట్ కూడా యూస్ చేయండి. 1లో సి అనే కంటెంట్ 20 పికోగ్రామ్స్ డిఎన్ఏ ఉంటే ఇది 1 రెప్లికేట్ అయిన తర్వాత 40 పికోగ్రామ్స్ స్టోర్ చేసుకుంటుంది. So 20 picograms, 40 picograms DNA content అనేది డబుల్ అవుతుంది. సో ఇదే s phase, అర్థమైంది కదా. ఇదే నేను మళ్ళీ మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది క్రోమాటిన్, డిఎన్ఏ ఇలా క్రోమాటిన్లా ఉంటుంది, కండెన్స్ అవుతుంది. ఎప్పుడు సెల్ డివైడ్ అవ్వాలనుకున్నప్పుడు కండెన్స్ అయ్యి ఒక సింగిల్ క్రోమాటిడ్గా కండెన్స్ అవుతుంది. అదే dna replication అవుతున్నప్పుడు అదే క్రోమాటిడ్ మళ్ళీ రెప్లికేట్ అవుతుంది అనమాట ఇంకో పక్కన. అప్పుడు ఈ రెండింటిని సిస్టర్ క్రోమాటిడ్స్ అని అంటాము. So here chromosome, one chromosome with one chromatid before DNA replication, 2n 46 chromosomes 20 picograms. ఇక్కడ ఏంటి, రెప్లికేషన్ అయిన తర్వాత 1 chromosome with 2 chromatids 46 chromosomes diploid 2C, ఇక్కడ సి ఉంటే 2C, 20 picograms 40 picograms. ఓకేనా. ఇప్పుడు మీకు అర్థమవుతుంది క్రోమోజోమ్ నెంబర్ రిమైన్స్ సేమ్, ఎలా సేమ్గా ఉందన్నది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. నెంబరు డిఎన్ఏ కంటెంట్ డూప్లికేట్స్, ఇక్కడ కంటెంట్ కూడా C 2C ఎలా డూప్లికేట్ అవుతుందో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇది s phase. అని నాకు తెలిసి వీడియో ఎస్ ఫేజ్కి సరిపోయింది అంతనే.
G2 phase fast ఫాస్ట్గా చెప్పేస్తాను చూడండి. G2 అంటే s phase తర్వాత వస్తుంది కాబట్టి పోస్ట్ సింథటిక్ ఫేజ్ అని, ఎం ఫేజ్ ముందు వస్తుంది కాబట్టి ప్రీ మైటోటిక్ ఫేజ్ అని అంటాం. ఇందులో సెమీ ఆటోనమస్ ఆర్గనైల్స్ అంటే క్లోరోప్లాస్ట్, మైటోకాండ్రియా డూప్లికేట్ అవుతుంది. Most important tubulin protein synthesis కూడా G2 ఫేజ్లోనే జరుగుతుంది. సో సెల్ గ్రో అవడం అనేది కంటిన్యూస్గా జరుగుతుంది. ఈ ట్యూబులిన్ ప్రోటీన్ అనేది చాలా ఇంపార్టెంట్, చెప్పాను కదా, ప్లాంట్స్లో స్పిండిల్ ఫైబర్స్ అనేవి ట్యూబులిన్ ప్రోటీన్ నుంచే వస్తాయి. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. Thank you.